హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మీ అందరికీ కూడా ఒక చక్కటి మంత్రాన్ని, అమ్మవారు మనకి కురిపించేటువంటి ధనము, కనక వర్షము, సౌభాగ్యం గురించి ఈ మంత్రాన్ని అయితే తెలియజేయబోతూ ఉన్నానన్నమాట. అయితే ఈ మంత్రం యొక్క విశిష్టత ఏమిటి అనేది వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి రేపు ఏడవ తారీఖున అష్టమి, శుక్రవారం రెండూ కలిసి వస్తున్నాయి. అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులు మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజులు. అలాగే అమ్మవారికి ఇష్టమైన తిథులు పంచమి, అష్టమి, ఇట్లా పౌర్ణమి తిథులు అనేవి అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. అలాంటి అష్టమి, శుక్రవారం అనేవి రెండూ కూడా మనకి ఏడవ తారీఖున కలిసి వస్తున్నాయి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఆ రోజు రాత్రి పడుకోబోయే ముందు ఇరవై ఒక్కసార్లు కనుక జపించారు అంటే ధనం అనేది, సౌభాగ్యం అనేది మీకు అఖండంగా కలుగుతుందన్నమాట. అయితే దానికోసం మీరు చేయవలసింది ఏమీ లేదండి. అవకాశం ఉంది, చేయగలము అనుకున్న వారైతే ఇంట్లో పూజ అనేది చేసుకోండి. మేము అలా చేసుకునే పరిస్థితుల్లో లేము అనుకునే వాళ్ళు కనీసం మంత్రాన్ని జపించండి. దీనికి నియమాలు, నిబంధనలు ఏమీ చెప్పట్లేదండి. మీరు ఎలా ఉన్నా, అంటే పీరియడ్ టైంలో ఉన్నా, నాన్ వెజ్ తిన్నా కూడా మంత్రాన్ని అయితే ఇరవై ఒక్కసార్లు జపించుకోండి. ఖచ్చితంగా అఖండమైన ధన సంపద, అలాగే స్త్రీలకి సౌభాగ్యాన్ని కలుగచేసే పవర్ఫుల్ మంత్రం అన్నమాట. దీనికోసమైతే మీరు చేయవలసిందల్లా ఒక్కటేనండి. ఖచ్చితంగా అవకాశం ఉన్న వాళ్ళకి మాత్రమే పూజ అనేది చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అమ్మవారికి శుక్రవారం అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మని ఆహ్వానించటం కోసం, అమ్మ యొక్క చూపు అనేది మనపై కలగటం కోసం అమ్మని ముందుగా పూజ చేసుకుని ప్రార్థించండి. మా వైపు చూడు తల్లి, మాకున్న సమస్యలను గట్టెక్కించు అమ్మ అని అమ్మవారిని వేడుకుంటూ అవకాశం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా పూజ అనేది చేసుకోండి. అలా చేసుకోలేని పరిస్థితుల్లో ఎవరైనా చేయగలిగింది ఏమీ లేదండి. అంతా అమ్మ మీదే భారం వేసుకుని మంత్రాన్ని అయితే జపించండి. మనం చాలా వీడియోస్లో చెప్పుకుని ఉన్నాం కదా, అమ్మవారి యొక్క హారతి దర్శనం కూడా మనకి కలగటం అనేది అదృష్టం అనేది. మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా అమ్మవారి యొక్క హారతి దర్శనం అనేది కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇంతకు ముందు చూడని వారు ఎవరైనా సరే మీకున్న ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏవైనా కూడా మటుమాయం చేసేటువంటి అద్భుతమైన మహాహారతి దర్శనం అనేది మనకి వీడియోలో కనబడుతూ ఉందన్నమాట. అయితే దీనికోసం ఏం చేస్తారు అంటే కనుక మీరు ఖచ్చితంగా ఆ ఇంట్లో ఉన్నట్లయితేనే చేయండి. ముందుగా వీడియో చూసాము చేయగలము అనుకున్న వాళ్ళు కందదీపం అనేది వెలిగించండి. ఎందుకంటే వారాహి అమ్మవారికి ఎక్కువగా కందదీపం అనేది చాలా ప్రీతికరం అన్నమాట. అలా మా ఇంట్లో పటము లేదు, పూజ చేయలేము, ఎట్లా అమ్మా అనుకునే వాళ్ళు మీరు ఇంట్లో యథావిధిగా పూజ చేసుకుంటారు కదా, ఆ దీపంలోనే వారాహి అమ్మవారిని ఆహ్వానించుకొని అమ్మవారిని భావిస్తూ కల్పించుకుని మీరు మనస్సులో అమ్మని ధ్యానించండి. మీరు ఎలా చేసినా కూడా, ఎలా పిలిచినా కూడా పలికే తల్లి మన వారాహి అమ్మవారు. ఆ అమ్మ శక్తి అనేది అంతటి గొప్పదని మాట. ఎప్పుడూ కూడా మనం ఎదుటివారిని తక్కువ అంచనా వేస్తే ఎలా అయితే మన పైన గెలుస్తూ ఉంటారో, మనం అమ్మని ఎంతగా ఆరాధిస్తామో ఆ తల్లి మన యందు అంత చల్లని చూపులను చూపిస్తుంది. ఆమె యొక్క చల్లని చూపులతో పాటు మనకున్నటువంటి సకల సమస్యలను కూడా ఆ తల్లి తీరుస్తుందని కా కాబట్టి ఎవరైనా సరే నమ్మకముతో ముందు చేయండి. మేము నమ్మాము, మమ్మల్ని ఈ తల్లి గట్టెక్కిస్తుంది, ఈ అమ్మవారు మమ్మల్ని బయటపడవేస్తుంది, మాకు మరొక దిక్కు లేదు అన్నట్లుగా, అంటే ఆ తల్లి వలనే మనము ఎంతో లాభం పొందాము అని అమ్మవారిని మననం చేసుకుంటూ ఈ ఒక్క వీడియోతో మీ సమస్యలన్నింటికీ చెక్ పెట్టేయచ్చు అనమాట. అయితే మీకు అందరికీ వీడియోలో క్లియర్గా కనబడుతూ ఉందండి. అమ్మవారి యొక్క అభిషేక దర్శనం అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుందన్నమాట. ఇలాంటి దర్శనాలు అనేవి మనకి ఎంతో అరుదుగా గుడికి వెళితే తప్ప ఆ సమయానికైతేనే మనము చూడగలుగుతాము. కానీ మన ఇంట్లో కూర్చొని కూడా మనం అమ్మవారి యొక్క అభిషేకము, మహాహారతి దర్శనం అన్నీ పొందగలుగుతున్నామంటే మనకి ఎంతో అదృష్టం ఉంటేనే ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు మీకు ఆ మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. తప్పులు అనేది పోకుండా చక్కగా క్లియర్గా నిదానంగా జపించటానికి ప్రయత్నం చేయండి. ఆ మంత్రాన్ని చదవదలుచుకున్న వాళ్ళు ముందుగా ధన సౌభాగ్య వరప్రసాద సిద్ధిరస్తు. విన్నారు కదండి మంత్రాన్ని. ధన సౌభాగ్య వరప్రసాద సిద్ధిరస్తు అంటే ఆ వారాహి అమ్మవారు మనకి ధనాన్ని వరంగా ఇవ్వాలని, సౌభాగ్యాన్ని వరంగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు అయితే జపించాలి. ఆ తల్లిని వేడుకుంటున్నామన్నమాట. మనకున్న దోషాలు కానీ మనకున్న సౌభాగ్యాన్ని కానీ చక్కగా ఉంచమని, మనకి ప్రసాదంగా భావి ఇవ్వమని, అలాగే మనకున్నటువంటి అప్పుల బాధలు, ఆర్థిక బాధలు మొత్తం తీసివేయమని ఆ తల్లిని మనస వాచ కర్మణ నమ్ముతూ మనం ఈ ఒక్క మంత్రాన్ని కనుక శుక్రవారం అష్టమి తిథి రోజున సాయంత్రం పడుకోబోయే ముందు జపించినట్లయితే ఇరవై ఒక్కసార్లు కష్టాలు అనేటువంటివి మీ దరికి చేరవన్నమాట. అంతటి శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. ఇప్పుడైతే మీ అందరికీ కూడా క్లియర్గా అర్థమైంది కదండి. ఏడవ తారీఖు శుక్రవారం అష్టమి తిథి రోజున అమ్మకి ఇష్టమైనటువంటి ఈ విధంగా పూజ అనేది చేసుకుని మీ సమస్యలను, మీ సౌభాగ్యాన్ని, మీ యొక్క అన్నింటినీ కూడా మీకు ప్రసాదంగా ఇవ్వమని ఆ వారాహి అమ్మవారిని వేడుకుంటున్నట్లే. Thanks for watching this video.